Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నేను ఈవినింగ్ వ్లాగ్ అండి. నేను ఫైవ్ థర్టీ కల్లా వంట అయితే అయిపోయింది. ఇంకా ఎగ్స్ వచ్చినాయి, ఒక అట్ట అయితే తీసుకున్నాను. అవే కోడిగుడ్డు పుల్లటి చేశాను అనమాట. కర్రీ వచ్చేసి వంట చేసేసాను. ఇంకా అంతలోపు మా ఫైవ్ థర్టీకి మా హస్బెండ్ వచ్చారు. వచ్చేటప్పుడు కూరగాయలు నిమ్మకాయలు తీసుకొచ్చారనమాట. ఇంకా పిల్లలైతే సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అవుతుందండి. ఇంకా రెండు అయితే బాయిల్ చేశాను అనమాట, ఎగ్ ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి. యూట్యూబ్లో బాగా వైరల్ అవుతుంది కదండి వీడియో. ఇంకా చిన్నది పెన్ను లేదు నా దగ్గర, అందుకని చెప్పి పెద్ద దాంట్లోనే వేశాను. వేసి ఉప్పు, కారం, టమాటా ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు బాగానే వచ్చింది. ఫస్ట్ది ఇది రెండు వే రెండు వేసాను అనమాట. ఇంకా ఫస్ట్ది బాగానే వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా సెకండ్ అయితే తిప్పేటప్పుడు కొంచెం మిస్ అయిందనమాట. అయినా ఇంకా అలాగే తినేసాము. టేస్ట్ అయితే బాగానే వచ్చింది. చాలా రోజుల నుంచి వేద్దాం అనుకుంటున్నాను, మా పిల్లలకైతే దగ్గు అని చెప్పేసి ఇంకా వేయలేదు. ఇవాళ అయితే కుదిరిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.